జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతులంటే నిర్లక్ష్యమా? రైతులంటే నిర్లక్ష్యమా? రైతులంటే నిర్లక్ష్యమా? రావాలి, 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 రావాలి. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రైతులంటే నిర్లక్ష్యమా? రైతులంటే నిర్లక్ష్యమా? రైతులంటే నిర్లక్ష్యమా? జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేని అన్నిటికీ లారీలు వస్తాయి, మాకెందుకు రావు? అన్నిటికీ లారీలు వస్తాయి, మాకెందుకు రావు? ఎందుకు రావు?
సార్, లారీల కొరత ఉండే గత ప్రభుత్వ హయాంలో ఏపీఎస్ఆర్టీసీ కార్గో ద్వారా తీసుకుపోయారు. ఇప్పుడు ఒకటే లారీ వస్తుంది, ఒకటే లారీ పోతుంది. మాకు లారీలు వస్తే అయిపోతుంది అంతే.
C O, C O, chairman, chairman, chairman. రైతులంటే ఇంత నిర్లక్ష్యమా? రైతులంటే నిర్లక్ష్యమా? రైతులంటే నిర్లక్ష్యమా? రైతులంటే నిర్లక్ష్యమా? రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. జై జవాన్, జై జవాన్, జై జవాన్. కలెక్టర్ రావాలి,
అంత ఉంటుంది అబ్బా, నలభై తులాలు ఉందంటే ఉంటే ఉండొచ్చు కానీ.
కలెక్టర్ వస్తే ఏ జిల్లాలో ఏ మండలంలో ఎట్లా జరుగుతుంది కలెక్టర్ గారికి పూర్తి నివేదిక ఉంటుంది. మా మండలంలో ఇట్లా జోప్యం ఎందుకు జరుగుతుంది మాకు తెలియాలి. కలెక్టర్ వస్తే ఈ పరిష్కారం పరిష్కారం అవుతుంది. కలెక్టర్ గారు రాని పరిష్కారం కాదు. రావాలి, రావాలి. సీఎం ఏమన్నాడు? అధికార నిర్లక్ష్యం అంటుడు, అధికార నిర్లక్ష్యం అంటుడు.
ఆదేశాలు జారీ చేసిన కానీ కింది స్థాయి
ఆ ఆ కింద స్థాయి అధికారులు ఎందుకు జోప్యం చేస్తున్నారు? జోప్యం ఎందుకు చేస్తున్నారు? జై కిసాన్. లోకల్
లారీలు వస్తలేవు సారు.
సార్, సార్, దయచేసి సార్, ప్రతి సంవత్సరం మాకున్న తహసీల్దార్
వాళ్ళకు ప్రోగ్రామ్ అయితే ఉంటుంది కదా, ఎన్ని లారీలు రావాలి, ఎంత మాల్ వచ్చింది, ఎంత రైతులు, నాకు ప్రోగ్రామ్ అయితే ఉండాలి కదా వాళ్ళకు.
అడిషనల్ కలెక్టర్ గారితో మాట్లాడినా, ఐదు నిమిషాల క్రితమే మాట్లాడినా.
మాట్లాడితే ఏం లాభం సార్? మాట్లాడితే మేము
ఏం సారు, మీరు మొన్న వచ్చి హామీ ఇచ్చింది ఏమే?
మాట్లాడినా అయ్యా.
రెండు మూడు కలెక్టర్ రావాలి, కలెక్టర్ రావాలి. సంచికి ఐదు రూపాయలు అంటుండు లారైనే. ఐదు సంచికి ఐదు అంటుండు లారైనే.
పై మడుగులో రెండు క్వింటాలు
మూడు కిలోలు ఎందుకు కట్ చేస్తుండు?
నాలుగు నాలుగు కిలోలు కడేస్తున్నారు, లారీలు వస్తలేవు.
పన్నెండింటి వరకు లారీలు వస్తాయని చెప్తున్నా కదా నేను.
లేదు లేదు సారు.
ఎన్ని రోజులైనా కట్టగా
ఏం సార్, మమ్మల్ని మేము నాలుగు వచ్చిన కాడికి అల్లాడుతున్నాం. అవునా, ఇవరకు చెప్పిండు ఆ సారు, చెప్పిండు ఏమా?
సార్, ఇప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్, ఒక ప్రోగ్రామ్ ఉంటుంది.
అంతా ధాన్యం
రైతులు రైతులు పండించిన పంట పోసిన తర్వాత ఎంత మంది రైతులు పోసింది, ఎన్ని ట్రిప్పులు పోసింది, ఎన్ని బస్తాలు అయితే ఎన్ని లారీలు కావాలని ప్రోగ్రామ్ అయితే ఉంటుంది కదా. మరి ప్రోగ్రామ్ మీరు చేస్తారు, మూడు రోజులకు నాలుగు రోజులకు ఒక్కొక్క లారీ వస్తుందా?
పెట్టినాము ఆల్రెడీ రిక్వైర్మెంట్. ఇప్పుడు మనది ఒక సెంటర్ ఉండదు కదా, మనది ఒక సెంటర్ ఉండదు కదా, అన్ని చూడాలి కదా.
వచ్చిన లారీ ఒకటే వస్తుందా? వచ్చిన లారీ ఒకటే వస్తుందా సార్? వాళ్ళకి గుత్త ఇచ్చిండ్రా, కాంటాక్ట్ ఇచ్చారు ఒక లారీకే, ఇంకో లారీ రావద్దా?
ఇప్పుడు రెండు నెలలు మూడు నెలలు ఒకటే లారీ వస్తుంది.
అన్నీ వస్తాయి.
ఒక్క లారీ అయినా వస్తాడు, ఒక్క నిమిషం, ఒక్క లారీ అయినా వస్తాడు, ఒక్క నిమిషం, ఒక్క లారీ అయినా వస్తాడు.
ఒకటే లారీ వస్తుంది సారు.
రైతుల దగ్గర సంచికి అదనంగా నాలుగు రూపాయలు వసూలు చేస్తాడు.
సంచికి నాలుగు రూపాయల డ్రైవర్
సంచికి మన క్వింటాలకు మూడు కిలోలు రెండు కిలోలు అదనంగా చేస్తాడు.
ఏం అడగాల్సిన అవసరం లేదు.
ఇదేం పద్ధతి? ఇదేం పద్ధతి సార్? మాకు న్యాయం ఎక్కడ జరిగినట్టుంది?
నేను చెప్పి నేను వచ్చింది
అట్లాగా సార్ మీరు చెప్తే మాకు న్యాయం ఎక్కడ చేసినట్టుంది సార్? మీరు మాకు న్యాయం నాలుగు రూపాయలు కట్ చేసిన న్యాయమా?
అవునయ్యా
నాలుగు నాలుగు రూపాయలు కట్ చేసిన న్యాయమా చెప్పండి.
సారు, సీట్లకు చూడండి, నీళ్లు పెట్టినా సీట్ల నీళ్లున్నాయా, కరెంటు ఉన్నదా?
మరి మూడు కిలోలు ఎట్లా ఎక్కువ చెప్తున్నారు సార్?
మీరు ఒక పరిశోధన అయిపోయింది.
ఎక్కించుకోపోడు సార్, బండ్ల మీద ఎక్కిపోడు,
ఏం కావాలి చెప్పండి.
మళ్ళీ దండం పెట్టుడు, మళ్ళీ వాళ్ళకి అమ్మాయి ఛార్జీలు ఇచ్చుడు.
ఉన్నాయా? ఓలు కావాలి. పెట్టినా పెట్టినా కట్టలేదు. కరెంటు ఉన్నదా? కరెంటు.
ఇక్కడ మూడు ఒక ఒక నిమిషం. రైతు మొలక పోస్తాడు, మొలకేసినాక యాతేస్తాడు, యాతేసినాక మూడు నెలలు ప్రతిరోజు ఆ పొలం కాడికి పోయి చూస్తాడు, చేస్తాడు. దానికి కోతులు మా ఎన్నో కీటక కీటకాలు వస్తాయి, అవిట గురించి కూడా మందులు కొట్టించుడు, స్ప్రే చేసుడు ఎన్నో చేస్తాడు, ట్రాక్టర్లకు డబ్బులు ఇస్తాడు, ఎన్నో చేస్తాడు. ఇవన్నీ చేసి కూడా మూడు నెలలు పంట వండినాక కూడా సెంటర్కి వచ్చి ఒక నెల రోజులు ఆగితే ఎట్లా చెప్పండి? మా నెల నెల నలభై రోజులు, నెల పదిహేను రోజులు అవుతున్నది. ఈ ఎంతవరకు అంటే ఒకసారి ఈ
అన్న అన్న ఇంకోటి, ఇదే ఇదే పైమడుగు, పక్క గ్రామం పైమడుగు, ఒక్క ఒక్క కిలో కూడా కటింగ్ ఉండదు అన్న, ఒక్క కిలో కటింగ్ లేదు, తరువు తప్ప లేదు.
వీళ్ళు సొసైటీకి సంబంధించిన వాళ్ళు ఆలోచించారు.
అది అది తీసుకుపోతారు. అక్కడ లారీల కొరత లేదు. మరి రామాజిపేటలో లారీల కొరత ఎందుకన్నా? ఇది ప్రతి సంవత్సరం ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది అన్న. ప్రతి సంవత్సరం మేము కూర్చుంటున్నాం. ఎంఆర్ఓ గారు అత్తురు, ఎస్ఐ గారు అత్తురు, మెప్పించరు పోతురు. ఇది ప్రతి సంవత్సరం ఇట్లా అన్న. రైతులంటే రైతులంటే ఇంత నిర్లక్ష్యమా? నిన్న అకాల వర్షానికి రైతులందరూ ఆ గుండె డబ్ డబ్ అని కొట్టుకుందన్న. ఏ ఏ సీఈఓ వచ్చిండు, ఏ చైర్మన్ వచ్చిండు, వైస్ చైర్మన్ మా ఊరే ఉండు అన్న. వైస్ చైర్మన్ ఇంతవరకు వచ్చిన దాఖలాలు లేవు. మేము ప్రతి సంవత్సరం మీద కూర్చుంటున్నాం. లారీల కొలత లారీల కొరత అంటారు. ఇదే భూపత్పూర్ సొసైటీకి లారీల కొరత ఎందుకు లేదు? ఇదే పైమడుగుకు ఎందుకు లేదు? మన రైకల్ సొసైటీకి ఇంత దారుణం లారీలు రాకపోవడానికి కారణం ఏంటిది? ఒక ఒక లారీ పోతా అన్న, అదే లారీ మళ్ళీ మూడు రోజులు మూడు రోజులుగా నాలుగు రోజులుగా మళ్ళీ తిరిగి వస్తుంది. ఆ లారీ వచ్చేదాకా ఇంకో లారీ రాదు. ఇంత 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 నిర్లక్ష్యమైన ధోరణి ఎందుకు వ్యవహరిస్తుంది రైకల్ సొసైటీ? ఎందుకు ఇంత ధోరణి వ్యవహరిస్తుంది? దీనికి చైర్మన్ గారు, సీఈఓ గారు, వైస్ చైర్మన్ గారు దీనికి స్పందించడం లేదు. ఒక లారీ లేదు. సంచికి కటింగ్ నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు. మళ్ళీ ఫస్ట్ ఫస్ట్ కొలతలేస్తేనేమో ఒక కిలో, లాస్ట్ వరకు వచ్చేటానికి ఐదు కిలోలట. ఇది ఎట్లా అన్న? ఫస్ట్ నెంబర్ ఉన్న వాళ్ళు లాస్ట్ కొలుతురు, లాస్ట్ నెంబర్ ఉన్న ఫస్ట్ కొలుతురు. ఇంత దారుణం అన్న.
అంటే ఇప్పుడు తూకం వేసిన తర్వాత మీకు సంచికి ఐదు కి అంటే వసూలు చేస్తుర్రా? తూకం వేయకముందే డబ్బులు వసూలు?
తూకం తూకం వేసేటప్పుడే డ్రైవర్కి అది
నాలుగు రూపాయలు డ్రైవర్కి ఇవ్వమంటారు, డ్రైవర్ డ్రైవర్ ఇవ్వమంటున్నాడు. తర్వాత ఈ కిలో మొదలు జీరోతోనే వస్తుంది. ఏది కట్ చేసుడు, వడ్లు కట్ చేసుడు మొదలు కట్ చేస్తలేరు. తర్వాత పోను పోను రెండు కిలోలు, మూడు కిలోలు, నాలుగు కిలోలు కూడా అంటున్నారు. అక్కడికి పోయినాక ఏదైతే మిల్లర్ దగ్గరికి అయినా కూడా లారీలు ఆపుతున్నాడు, మిల్లర్ ఆపుతున్నాడు, మిల్లర్ తీసుకుంటలేదు. ఈ మిల్లర్లు మిల్లర్ యజమానులు, లారీ యజమానులు కుమ్మక్కై ఈ జాప్యం జరుగుతుంది సార్.
సొసైటీ కూడా, సొసైటీ అన్న, సొసైటీ కూడా ఇదే సొసైటీ పైమడి సొసైటీలో ఇట్లా ఎందుకు జరిగేది? భూపత్పూర్ సొసైటీ ఉంది, భూపత్పూర్ సొసైటీలో ఇట్లా ఎందుకు జరుగుతలేదు? మరి రైకల్ సొసైటీలో ఇంత దారుణం ఎందుకు జరుగుతుంది అన్న చెప్పండి? ఆ లారీలో కొలుతుంటే లారీలు ప్రతిదానికి వస్తున్నాయి, మనకెందుకు వస్తలేవు రైకల్కు?
కార్గో బస్సు తెచ్చుకోమనొచ్చు.
ఎందుకు వస్తలేవు అంటున్నాం. ఉండయి, కరెంట్ ఉండదు, పురుగు పూసు పాము ఉంటది. రాత్రిపూట రైతులు గుర్తు ఎట్లన్నా?
వాచ్మెన్ ఉంటాడు, వాచ్మెన్ కూడా లేడు.
కనీసం ఒక వాచ్మెన్ లేడన్నా, వాచ్మెన్ లేడు.
అమలలో ఎక్కించుకురావాలి, తీసుకుపోవాలి.
మరి వేరే సొసైటీలు ఇట్లా ఎందుకు జరుగుతలేదు? ఇదే రైకల్ సొసైటీలు ఇట్లా ఎందుకు జరుగుతుంది?
ఒకటే లారీ రామాజ్పేటకి వచ్చింది, వేరే లారీ లేనే లేదు.
పాటిన ధాన్యాన్ని ఎలాంటి కొరత లేకుండా, తరువు పట్టడం లేకుండా, అన్ని కటింగ్లు బిటింగ్లు పెట్టకుండా దయచేసి లారీలు కూడా లారీలు కూడా పెట్టండి సార్, లారీలు కూడా పెట్టండి సార్.
పెట్టి చేపియండి సార్.
ఏ కటింగ్ బండి, ఏ కటింగ్ బండి సార్? నాలుగు రూపాయలు సార్, సంచికి నాలుగు రూపాయలు వసూలు చేస్తున్నాం సార్. ఒకసారి తడిచిన ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా కానీ ఒకవేళ తరువు తరువు తీసిన లేదా పైసలు వసూలు చేసినా కానీ మళ్ళీ ఇక్కడ కూర్చున్నాం సార్, అలా కూర్చుంటాం సార్. సార్
నాలుగు రూపాయలు తీసుకునేందుకు ఇది ఎక్కువ తీస్తాం అంటారు, ఇంకొక పోతున్నాడు.
ఇదేందా లేచినాక మళ్ళా గేమ్ ఆడ.
ఈ నాలుగు రూపాయలు ఇవ్వంటే లారీ రాదంటారు సార్. అసలు ఈయననే ఉంచుకోవద్దే, అసలు ఈయననే ఉంచుకోవద్దు అలా.
డ్రైవర్ కాదు, లారీ ఎందుకు లారీ ఇక్కడ అప్పటి వరకు కార్పులు తీసేయమంటావా?
లారీ ఎందుకు రాదు?
లారీ కార్పులు తీసేయమంటావా? అడిగిన వాళ్ళకి
ఆ సొసైటీని ఆపే ఓ సంతకాలు పెడతారా?
లారీ వచ్చినోడు నాలుగు రూపాయలు ఎందుకు అడుగుతుండు?
వెయ్యంటుడు. అవునా?
పెడదాం బాబు.
ఈయన విషయంగా సంతకాలు పెడతాను సారు.
ఇయ్యక ఇయ్య ఫస్ట్ ఫోన్ పే కొడితేనే లారీలో బత్తలు వేసుకుంటుండు.
సార్ ఆగే. ఓ దొరా,
నాలుగు
మీ మీ మీ
ఓ దొరా,
రూపాయలు ఎక్కువ ఇవ్వాలని చెప్పు.
డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? నీ
దొరా,
నాలుగు రూపాయలు ఇవ్వకపోతే దించి బంది పోయిండు.
నీ దగ్గర ఉండే పని చేసిన ఏం చేస్తాడు?
ఆ నాలుగు రూపాయలు ఇవ్వకపోతే దించి బంది
ఆయన డిపార్ట్మెంట్ తెలుసా? పూరప్ప ఏడున్నది అన్నది
నువ్వేం చేస్తాను?
పోయిండు.
ఆయన డిపార్ట్మెంట్ తెలుసా ఏడున్నది అన్నది?
బాధ్యత ఏంటిది? అరే మీకు అమాలి ఇవ్వాలా?
జియో కాదే. ఇగో రవి సార్ ఆగో, ఇగో గిన్నెతో అవసరం ఆగే.
ముందే అమాలి ముందే వసూలు చేయాలా? నాలుగు రూపాయలు ఇవ్వాలా? కటింగ్ కావాలా? మళ్ళీ ఎట్లా సార్ మా బాధ్యత?
ఇగో అన్న అన్న
లారీ లోడ్ అయినాక నువ్వు అక్కడ ఉండాలి లారీ కాడ, లేకపోతే పైసలు లోడ్ చెప్తాం నీ సంగతి.
లారీ లోడ్ అయినప్పుడు రమ్మను ఈయన. ఈయన ఇక్కడికి వస్తలేడు సార్, ఓలను పంపుతుండు, ఈయన ఈయన నడిపిస్తుండు సూపర్వైజర్ని.
మేము అడుగుతూనే మేమేమంటావు, జాలి కూడా విత్తావు. ఎక్కడ ఎక్కడ చూసావు నువ్వు? వారం రోజులు అవుతుంది చూపిస్తావా కళ్ళం కాడ? కాంటా ఎన్ని రోజులు అవుతుంది? రాత్రి వాన కొట్టింది ఎవరు చెప్పారు?
అది కాదు రవి సార్, గతంలో వారం రోజుల కింద వర్షం పడ్డది, మీకైతే భయం భక్తి ఉండాలి కదా, రైతులు ఇబ్బంది అవుతుందని.
నువ్వు ఇంట్లో ఉంటావు, ఏసీ పట్టుకుని ఏసీ వస్తావు. మేము ఉదయం కూడా రోడ్డు మీద ఉండాలి.
మళ్ళీ ఎక్కడ ఎక్కడ ఉన్నట్టున్నా సార్?
ఈయనే సార్ పొరపాటు, ఈయన ఏమైనా కింద సఫర్ అవుతుండు.
ఎక్కడున్నా సార్ ఇది? ఎక్కడున్నట్టున్నా సార్?
సార్కి ఎన్నిసార్లు ఫోన్ చేసావు చెప్పు. సారు సార్ అంటే ఎన్నిసార్లు మమ్మల్ని పట్టుకోమను సార్ దగ్గరికి. సార్ అమ్మాయి అమ్మాయి ఇస్తున్నాం, నగదు పైసలు ఇస్తున్నాం అమ్మాలి.
ఎక్కడ ఉన్నట్టున్నావు? అరే అంతగా సార్ పైసలు డిమాండ్ చేద్దాం, పైసలు డిమాండ్ చేద్దాం అని చెప్పలేదు. అమాలే ఇస్తాము, ఏదైతే మా అమాలి ఏమన్నా కటింగ్ అర్ధ పైసలు అడగాలి.
పైసలు డిమాండ్ నేను చేస్తున్నా డ్రైవర్లది లారీ.
మేడం చూసింది తక్కలపల్లి మిల్లికైనాక కిలో కిలో కట్ చేసారు సంచి కిలో.
చెప్పండి.
రైకల్ సొసైటీ రామపేట గ్రామంలో ఐకేపీ సెంటర్లో వడ్లు పట్టిన వడ్లను కూడా మేడం ఏవో మేడం గారు వచ్చి చూసిన తర్వాత కూడా ఎక్స్పెక్ట్ చేసిన తర్వాత కూడా మిల్లుకి అయిన తర్వాత సంచికి కిలో రూపాయలు చొప్పున వడ్లు కట్టడం జరిగింది. ఇట్లా ప్రతిదానికి ఒకసారి కిలో కట్ చేస్తారు, తర్వాత మళ్ళీ మళ్ళా లోడుకు మళ్ళీ రెండు కిలోలు, మళ్ళీ లారీకి మళ్ళీ మూడు కిలోలు, ఇట్లా వడ్లు పట్టినట్లు కూడా ఆల్రెడీ కట్ చేస్తూనే ఉన్నారు. ఇది రైతులకు చాలా అన్యాయం జరుగుతుంది. ఎవరికి చెప్పినా అధికారులకు చెప్పినా అధికారులు పట్టించుకోవడం లేదు పట్టించుకోవడం లేదు. సీఓ గారు మాత్రం ఉన్నా లేని కిందకే మా సీఓ, మా రైతుల సీఓ ఉన్నా లేని కిందకి ఒక్కసారి కూడా రాడు, వచ్చి మాట్లాడు, రైతులతో చూడడు, చెయ్యడు, ఏం మాట్లాడు, ఏం అడిగాడు. వీళ్ళు మళ్ళీ ఇంకోటి ఈ మా మా సెంటర్కి ఒకటే లారీ వస్తుంది. ఆ లారీ కూడా ఈ రోజు పోయిందంటే మళ్ళీ మూడు రోజుల దాకా లారీ రాదు, అదే నెంబర్ రావాలి.
అదే నెంబర్ గల.
ఆ లారీ వచ్చిన తర్వాత ఆ లారీకి మళ్ళీ వాడు డిమాండ్ ఐదు రూపాయలు ఇస్తే, నాలుగు రూపాయలు ఇస్తే, మూడు రూపాయలు ఇస్తే నేను తీసుకుంటాను, సంచికి ఒక సంచికి ఒక సంచికి మూడు రూపాయలు నాలుగు రూపాయలు అడుగుతున్నాడు, డిమాండ్ చేస్తున్నాడు. ఆ డిమాండ్ చేయకపోతే అంటున్నాడు. నిన్న రాత్రి సాయంత్రం ఒక రైతు నాలుగు రూపాయలు ఇచ్చి లోడ్ ఇచ్చిండు, వేసిండు. మిగతా రైతులందరూ అక్కడ చూసుకుంటూ కూర్చున్నాం. ఇది చాలా అన్యాయం జరుగుతుంది రామాపేటలో. లారీలో ఒకటే లారీ వస్తుంది, ఆ లారీ కూడా మాకు నాలుగు రూపాయలు ఇస్తేనే ఎక్కించుకుంటున్నాడు, లోడ్ చేస్తున్నాడు, లోడ్ చేస్తున్నాడు. కాబట్టి అధికారులు దృష్టిలో ఉంచుకొని మాకు రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నాము. ఇమీడియట్లీ మాకు రైతులకు లారీలు పంపిస్తేనే మాకు ఇప్పుడు వచ్చే రోడ్డు రోడ్డు ఉంది, మూడు రోజుల్లో రోడ్డు వస్తుంది, రోడ్డుకి వర్షాలు కూడా అవకాశం ఉంది. కాబట్టి రైతులకు న్యాయంగా కావాలని కోరుతున్నాము.
టీచర్ వచ్చినాయి. ఏవో మే మేడం గారు అడ్డు పాస్ చేసింది. పట్టిన తర్వాత మంచిగా ఉన్నాయని చెప్పింది. చెప్పిన తర్వాత వారం రోజులకు జోకిర్రు. రెండు వందల నలభై ఒక బస్తా అయినాయి.
బస్తా అయిన తర్వాత మూడు రోజులకు కా లారీలు వేసుకపోయారు. తక్కలపల్లి మిల్లుకు పంపించారు. పంపించిన తర్వాత ఇలా తప్ప నూకలు ఉన్నాయని చెప్పి మా ఈ సంచికి పట్టిన వడ్లు కిలకిల కట్ చేసారు. పట్టిన వడ్లు లారీని పక్కకు పెట్టిర్రట. రెండు కిలో అయితే దించుకుంటాం, లేకుంటే లేదని మాకు చెప్పారు. చెప్పిన తర్వాత లారీ డ్రైవర్ ఉండి మాకు కిరాయి అన్న మీరు కిరాయి కట్టాలన్నారు. మేము కిరాయి కట్టాం, మాతో కాదని చెప్పారు. మాతోని కాదని చెప్పినాం. మాకు మాకు సుత పంపు అని చెప్పినాం. మేము కిరాయి కట్టాం, ఏది కట్టామని చెప్పినాం. మరి ఇది సొసైటీ నిర్లక్ష్యమా, మరి వీళ్ళంతా కుమ్మక్కయ్యరా? మేము మాత్రం రెండు క్వింటలన్నర అడ్లకు మాత్రం నష్టపోయినట్టు మమ్మల్ని రైతులు.
అవిటను కాంట చేసిర్రు. కాంట చేసిన వారం రోజులకు బస్తాలు లావట్టుకపోయి, బస్తాలు లావట్టుకపోయినాక ఆరు రోజుల తర్వాత ఫోన్ చేసి అట్లు కట్ అవుతాయని ఈ గవర్నమెంట్ ఇట్లా చేసి మమ్మల్ని నష్టపరి నష్టపెడుతుంది. మేము బాధ బాగా బాగా బాధాకరంగా మేము ఇట్లా వేసుకొని ఇది చేస్తే మమ్మల్ని ప్రభుత్వం ఇంత హింసిస్తుంది. మళ్ళా కిలో ఒక్కొక్క బస్తాకు రెండు కిలోల చొప్పున కట్ అవుతుందని బెదిరింపులు. ఆ బెదిరింపులకు మళ్ళా మేము ఏమి మాట్లాడలేకపోయేసరికి వాళ్ళే ఏమై ఏమి కుమ్మక్కయ్యారో తెలియదు కానీ దాని విధానంగా మళ్ళీ ఒక్కొక్క బస్తా కిలో కిలో కట్ అవుతుందని చెప్పి అది అట్లయితేనే సరి, లేకపోతే లారీ వాపస్ వస్తుంది అట్లా ఇట్లా మమ్మల్ని బెదిరింపులకు గురి చేసి మాకు ఇంత బాధ చేసి ధాన్యాన్ని కిలో కిలో ఒక్కొక్క బస్తా పట కిలో కిలో కట్ చేయించుకొని ఆ ధాన్యాన్ని తీసుకోగలిగిర్రు. మాకు ఎంత బాధాకరమైన విషయం మీరే చెప్పాలి దయచేసి.
ఎక్కడ ఏ మీరు ఏ ఏ మిల్లుకు?
తక్కలపల్లి మిల్లు అని తక్కలపల్లి మిల్లు అని మన మా ఈ మా అధికారులు చెప్పారు. దాని ద్వారా మేము ఇంత నష్టపోయి ఇంత బాధపడి మేము ఇట్లా ఇది చేస్తున్నాం.